జగిత్యాల జిల్లా జగిత్యాల జిల్లాకు సంబంధించి మెడికల్ అండ్ హెల్త్ పైన ఒక రివ్యూ జరిగింది. రివ్యూలో ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెడికల్ కాలేజీలే కానీ, హాస్టలే కానీ, ఇది ఎంసీహెచ్ హాస్పిటలే కానీ, ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సబ్ సెంటర్సే కానీ, పిఎస్సీలు కొన్ని మొదలు కావాలి, అన్నిటిపైన ఇన్కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పైన ఓ సీరియస్ రివ్యూ తీసుకొని దానికి అవసరమైన డబ్బుని రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ప్రధానంగా డయాగ్నాస్టిక్స్, డయాలసిస్, ఆ తర్వాత అప్గ్రేడ్ అయిన సిఎస్సిలు, తర్వాత మీ ఏరియాకు ట్రామా సెంటర్లు కూడా కొత్తగా మంజూరు చేయాలని చెప్పి, ఎందుకంటే 3 హైవేస్ ఉన్నాయి మీకు. ఈ 3 హైవేలకు సంబంధించి ట్రామా సెంటర్ ఎవ్రీ 35 కిలోమీటర్కి ఒక ట్రామా సెంటర్ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది ఈ కలెక్టరేట్.
మెడికల్ కాలేజీ నిధులు రాక పనులు ఆగిపోయింది.
ఇలా సుమారు 40 కోట్ల రూపాయలు రిలీజ్ కావాలి, త్వరలో రిలీజ్ చేయిస్తాము. ఆ వర్క్స్ కూడా కంప్లీట్ చేస్తాము.
వైద్య విధాన పరిషత్లో 6 కోట్ల కుంభకోణం జరిగింది. దాని మీద ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. ఆ ఎంప్లాయీ కూడా అట్లనే కాంట్రాక్ట్ ఎంప్లాయీ స్కామ్ చేసింది.
నేను ఎంక్వైరీ
అది అట్లనే 2 కోట్లు రికవరీ అయింది. ఇంకా 4 కోట్లు రికవర్ కావాలి.
నేను ఎంక్వైరీ చేపిస్తున్నాను. అంత సీరియస్గా చూడలేదు, I take care, enquiry చేపిస్తున్నాను.
ఇప్పుడు జగిత్యాలలో ఇట్లా జీవనానంద సంజయ్ సార్
ఒకటే ఒక మాట చెప్తా, జీవనన్న మా పార్టీ సీనియర్ నాయకుడు, leader with highest integrity, oh principle of ideology. Jeevananna Congress పెద్ద అసెట్, అసలైన సిసలైన కాంగ్రెస్ వాది అసెట్. ఎప్పుడైనా జీవనన్న శ్రేయోభిలాషులము, మేము జూనియర్లము, జీవనన్న ఇంట్రెస్ట్ని కాపాడే ప్రయత్నం చేస్తాం.
అంటే కార్యకర్తలలో ఇట్లా నిరాశ రెండు వర్గాలలో.
ఏం లేదు.